Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఆదిత్య స్కూలుకు చెందిన షేక్ మీరా షరీఫ్, శ్రీమతి నస్రీన్ల చిన్నారి షేక్ సనా అఫ్సీన్ ఇటీవల ఏలూరు జిల్లాలోని స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ స్థాయిలో రాణించి రాష్ట్ర కరాటే క్రీడ జట్టుకు ఎంపికైంది. అతి చిన్న వయసులోనే రాష్ట్ర స్థాయిలో కరాటే పోటీలకు ఎంపికైన మన నిడదవోలు చిన్నారిని పలువురు ప్రశంసించారు. ప్రతిభ ఉంటే సరిపోదు, దానికి తగిన ప్రోత్సాహం ఉంటేనే దేనిలోనైనా విజయం సాధించవచ్చు అని మరోసారి రుజువు చేశారు సనా తల్లిదండ్రులు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, కరాటే కోచ్ శిక్షణ, ఉపాధ్యాయుల ఆదరణ అన్నీ కలిసి ఈ చిన్నారి సనను ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో జరిగిన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిర్వహించిన ఎంపిక పోటీలలో under fourteen minus thirty weight కేటగిరీలో రాష్ట్ర స్థాయిలో షేక్ షనా అఫ్సీన్ ఎన్నికయ్యేటట్లు చేశాయి. షేక్ షనా మరింతగా రాణించి తల్లిదండ్రులకు, కరాటే కోచ్కు, ఉపాధ్యాయులకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని ఆదిత్య స్కూల్ ప్రిన్సిపాల్ కరీమా, స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ మరియు ఉపాధ్యాయులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆదిత్య స్కూల్ యాజమాన్యం కరాటే కోచ్ రామ్మూర్తి రాజును, చిన్నారి సనాను ఘనంగా సన్మానించారు. తల్లిదండ్రులు చిన్నతనం నుండి తమ చిన్నారుల ప్రతిభను గుర్తించి వారిని ఉన్నత శిఖరాలకు చేరేలా కృషి చేయాలని, అతి చిన్న వయసులోనే రాష్ట్ర స్థాయి కరాటే క్రీడలకు ఎంపికైన సనా అటు తల్లిదండ్రులకు, ఇటు గురువులకు, మరోపక్క సాటి విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిందని ఆదిత్య స్కూల్ ప్రిన్సిపాల్ కరీమా అన్నారు. నిడదవోలుకు గర్వకారణంగా నిలిచిన ఈ చిన్నారి సనా రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి కరాటే పోటీలకు కూడా ఎంపిక కావాలని మన నిడదవోలు ప్రజల తరపున ఆకాంక్షిద్దాం.
So good morning, everyone. Uh, so today it's a great uh, privilege to to me as a principal of uh, Aditya School Nidadavolu to introduce Sana as the one who achieved uh, great achievement uh, in S G F I S G F I Federation, which uh, which has taken place. Sana has already been proving herself in uh, her academics and also in many other fields. And this time she made every one of us very, very proud. And uh, in this regard, uh, Aditya management would like to congratulate uh, Sana for her uh, uh, great achievement. And also in this regard, I would like to congratulate uh, the coach, Sana's coach, Mister Uh, Ramurthy Raju Garu, and also special appreciation goes to Sana's parents, Mister and Missus Uh, Meera Saheb sir, uh, for their continuous support. Because uh, in every aspect, they just give their support, irrespective of whatever it may be, whether it may be games and sports or academics or whatever it may be. And as you all know that uh, Aditya is not only limited, uh, limits itself to academics, it also encourages the students in uh, many other aspects like abacus, Vedic maths, and also games and sports, handwriting, phonics, and many other things. And this time Sana made us very proud uh, by proving herself in the State Games Federation also. So in this regard, I would like to thank all the team of my teachers and also my special thanks to the media. And thank you so much for giving this opportunity. Sana being a proud Adityan, we, we take Sana, all the students of Aditya will take Sana as an inspiration, and uh, we bless Sana to have a great future ahead. Thank you so much.
నా పేరు ఎంవి రామూర్తిరాజు. నేను ఆంధ్రప్రదేశ్ గోజురి కరాటే అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఎస్కే సనా నా దగ్గర సంవత్సరం నుంచి కరాటే నేర్చుకుంటుంది. అలాగే ఈ అమ్మాయి వైజాగ్లో రెండు మెడల్ సంపాదించింది. కర్నూలులో నేషనల్ జరిగిన నేషనల్లో మెడల్ కొట్టింది. మొన్న జరిగిన పదహారు పదిహేడు జరిగిన కాస్మోపాలిటన్ క్లబ్ ఏలూరులో జరిగిన under fourteen under seventeen school games లోని అండర్ ఫోర్టీన్త్ మైనస్ థర్టీ కేజెస్లో ఈ అమ్మాయి బా- మొదటి స్థానం సంపాదించింది. స్టేట్ లెవెల్కి ఈ అమ్మాయి అచీవ్ అయింది. ఈ అమ్మాయి నెక్స్ట్ ఆడిన దాంట్లో స్టేట్ లెవెల్లో నగ్గితే నేషనల్ లెవెల్కి అటెండ్ అవుతుంది ఈ అమ్మాయి. అలాగే అండర్ సెవెంటీన్, అండర్ నైన్టీన్ కూడా ఆడి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని, యూనివర్సిటీ గేమ్స్ లో కూడా ఈ అమ్మాయి సెలెక్ట్ అవ్వాలని, అలాగే మన కరాటేలో నేషనల్స్ లో కూడా ఆడి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Good morning, everyone. My name is Sheikh Sanafshin. I'm from class six, Aditya School. Today I will be very happy because I will selected in state levels. Thank you. I thank all my teachers and all my parents For your support.
For their support.
Thank you.